Good evening friends, ఇదైతే మా బంతిపూల తోట. మొత్తం 3000 మొక్కలు అయితే తెచ్చుకున్నామండి. వక్కల్ వెరైటీ, వక్కల్ ఆరెంజ్, వక్కల్ ఎల్లో అయితే తెచ్చుకున్నాము. సగం ఎల్లో, సగం ఆరెంజ్ మొక్కలు తెచ్చుకున్నాము. ఇవైతే ముదిరిపోయిన నారైతే ఇచ్చేసారండి. అందుకోసమే చిన్న చిన్న మొక్కల్లోనే మొగ్గలు అయితే వచ్చేసాయి. అప్పటికే ఒకసారి మొగ్గలు అయితే తుంచేసాము, ఎందుకంటే చెట్టు పెద్దగా కాదు, అందుకే మొగ్గలు అయితే ఒకసారి తుంచేసామండి. ఇప్పుడు కూడా చిన్న చెట్టు ఇంకా మొగ్గలు అయితే ఉన్నాయి. ఇప్పుడు రేట్ అయితే ఉంది, ఇంకా పూలు రాలేదు. పూలు అయితే పెద్దగా రావని అనుకుంటున్నానండి. ముందు ఒకసారి పంట అయితే వేసాము ఒక 2 నెలల ముందు. అప్పుడైతే పెద్ద పెద్ద పూలు అయితే వచ్చాయి, చెట్టు కూడా పెద్దగా అయింది. అందుకే ముందు తెచ్చిన చోట్లోనే, ముందు తెచ్చిన ప్లేస్లోనే నారు తెచ్చుకున్నాము. అప్పుడైతే నేత నారైతే ఇచ్చారండి, పంట బాగా అయ్యింది. ఇప్పుడైతే ముదిరిపోయి నారు ఇచ్చారు. దానికి తగ్గట్టు క్లైమేట్ కూడా సరిగా లేదండి. అందుకోసమే మొక్కలైతే చిన్న చిన్నగానే ఉన్నాయి. మా అదృష్టమో దురదృష్టమో తెలియదండి. పూలు బాగా వచ్చినప్పుడైతే రేటు ఉండదు, పూలు లేనప్పుడైతే రేటు ఉంటుంది. చాలాసార్లు అయితే ఇలానే జరుగుతుందండి. చూడండి, చెట్లు ఇంకా మొగ్గలైతే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.